మామూలుగా ఒక వ్యక్తి జాతకంలో కుజుడు కనుక బలహీనంగా ఉంటే మనం రాసులు చూసో లేకపోతే స్థానాలు చూసో చెప్తాం. అయితే అలా కాకుండా ఈ లక్షణాలు ఉంటే మీకు కుజుడు బలహీనంగా ఉన్నట్టే అనమాట. ఒకవేళ కుజుడు మీకు బలహీనంగా ఉన్నా, పాపగ్రహంగా ఉన్నా వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. రక్తహీనత కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు చిన్న చిన్న శారీరక శ్రమలకే ఎక్కువగా అలసిపోతారు. అలాగే వీళ్ళకి దృష్టి లోపాలు ఉండడం, కొంతమందిలో ఎప్పుడు తలపోటు ఎక్కువగా రావడం, వాళ్ళకి నిద్ర సరిగ్గా పట్టక కళ్ళ కింద నల్లటి వలయాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళు చాలా వరకు స్టామినా అంటారు కదా, మగవాళ్ళు అయితే స్టామినా తక్కువ ఉంటుంది, సంతాన సామర్థ్యం కూడా చాలా వరకు తక్కువగా ఉంటుందన్నమాట. అలాగే కుజుడు బలహీనంగా ఉన్న వాళ్ళకి అప్పులు అనేవి తీరవన్నమాట. ఇక్కడ అప్పు తీసుకో వేరే చోట అప్పు తెచ్చి ఈ అప్పు కడతారు, మళ్ళీ ఈ అప్పు తీసుకుని ఇంకో చోట కడతారు. అలా అప్పులు అనేవి అలా ఉంటూనే ఉంటాయి అన్నమాట. కొన్ని ఇంట్లో వాళ్ళకి తెలిసిన అప్పులు, కొన్ని రహస్యమైన అప్పులు కూడా ఉంటాయి. వీళ్ళు చాలా వరకు అప్పుల బాధలతో చాలా ఇబ్బంది పడే అవకాశం వస్తుంది అవకాశం ఉంటుంది. అలాగే ఇది స్త్రీలలో కనుక కుజుడు బలహీన పడితే అబార్షన్లు ఎక్కువగా జరిగే అవకాశం అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఋతుక్రమం అనేది కూడా సరిగ్గా ఉండదు. అలాగే వీళ్ళకి చాలా కాలం పాటు మానసిక సమస్యలు, అలాగే లవ్ స్టోరీలు కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితోనే జీవితంలో చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ఒకవేళ మీకు కుజుడు బలంగా బలహీనంగా ఉంటే మీరు ఎవరికైనా అప్పిస్తే అవి చచ్చినా మీకు రావన్నమాట. వాళ్ళతో గొడవలు పడడం, లేకపోతే పోలీసు కేసుల దాకా వెళ్ళడం లాంటివి ఉంటాయి తప్ప మీరు ఇచ్చిన డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో మీకు వెనక్కి రావు.